NTR నర్తనశాల చిత్రం మహోజ్వలం. వ్యాసభారతం నర్తనశాల వలలుడు అంటే భీముడు. 4వ నెల అజ్ఞాతవాస సమయం జీమూతమల్లుని ఓడించి వధించిన తరువాత వంటగది నుండి ప్రమోషన్ విరాట మహారాజు సభలో ధర్మరాజు ప్రక్కన భీముడు కూర్చొని ఉంటాడు. 10 నెలలు గడిచినది. కీచక ప్రవేశం జరుగుతుంది. సుదేష్ణ తన భర్త విరాట మహారాజుకు, సోదరుడు కీచకునికి ఇద్దరిని మందలిస్తుంది. సైరంధ్రి మీద వ్యామోహం తగదు అని హెచ్చరిస్తుంది. కానీ కీచకుని ప్రోద్బలం కళ్ళు పాత్రను తమ్మని సైరంధ్రిని మహారాణి అతని భవనానికి పంపుతుంది. కీచకుడు తన గది నుండి సైరంధ్రిని తరుముకొని విరాటుని సభలో ఆమెను జుట్టు పట్టుకుని లాగి తన్ని క్రింద పడవేసి రక్తసిక్తం చేస్తాడు. సూర్యదేవుని అనుగ్రహం కీచకుడు కూడా స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు ధర్మరాజు తన పక్కన కూర్చొని ఉన్న భీముని బొటనవేలు తన వేలుతో అదిమి పట్టి నర్మగర్భంగా ఒక నెల తక్కువ అయితే ఎందుకు ఓర్చుకోలేవు అంటాడు. కోపంతో భీముడు దూరంగా ఉన్న పెద్ద వృక్షాన్ని చూస్తున్నప్పుడు, వలలా ఏమిటి ఆ చూపు? ఆ వృక్షం మనకు ఇంతకాలం ఆశ్రయం ఇచ్చి కాపాడుతుంది, వంట చెక్కల కోసం నాశనం చేయవద్దు అని గట్టిగా హితం చెప్తాడు. కానీ సినిమాలో భీముణ్ణి మామూలు వంటవానిగా ఆ సభలో ఒక చెట్టుని ఊగించినట్లు, ధర్మరాజు వారించినట్లు సాధారణంగా చూపుతారు దర్శకులు. అలా కాకుండా ఉన్నది ఉన్నట్లు చిత్రీకరణ చేసి ఉంటే ఇంకా ఎంతో చక్కగా భీముని పాత్ర హుందాగా ఉండేదని నా స్వాభిప్రాయం. ఇక పాండవ వనవాసం. NTR అన్నతమ్ముల ప్రమేయం సంప్రదింపులు లేకుండా తన భార్య పాంచాలి కోరిక మేరకు సౌగంధిక పుష్పం కోసం వెళ్ళడం భర్తగా గంభీరంగా వ్యాసభారతంలో ఉన్నది చక్కగా దర్శకులు తీశారు. ఇక అజ్ఞాతవాసం వంటగదిలో నర్తనశాల చిత్రంలో రాత్రి సైరంధ్రి ప్రవేశించి భీముణ్ణి చూసి ఎలా నిద్రిస్తున్నావు అని ఏడుస్తుంది. అప్పుడు భీముడు సభలో దుశ్శాసనుని చేత వస్త్రాపహరణం, వనవాసంలో వావి వరసలు తెలియని సైంధవుని చేత బలత్కారం, ఇప్పుడు కీచకునిచే ఈరోజు కొట్టి లాగి తన్ని రక్తమయం చేయడం అంతా ఆ ధర్మరాజు అనుజ్ఞ లేకపోవడం వల్ల జరిగింది. ప్రతిజ్ఞలు అడ్డం వస్తున్నాయని అన్నను తూలనాడుతాడు. అప్పుడు ద్రౌపది ధర్మరాజు ధర్మ విగ్రహం, సత్య ప్రతిజ్ఞశాలి, రాజసూయాగం చేసిన మహాచక్రవర్తి, వారిని తప్పుపట్టడం ఎంతమాత్రం పుణ్యకార్యం కాదు అని యవ్వాని వాకిట ఇబమద పంకం అని పద్యం ద్రౌపది భీమునితో పలుకుతుంది.
అప్పుడు ఆ భీముడు తన ఆలి మాన సంరక్షణ కోసం సైరంధ్రితో రేపు రాత్రి కీచకుని నర్తనశాలకు తెప్పించు, నేను చంపుతాను అని చెప్పి స్వతహాగా నిర్ణయం తీసుకుంటాడు. ప్రతిరోజు ధర్మజ, భీమ, నకుల, సహదేవులు అజ్ఞాతవాసం సమయం రహస్యంగా కలుస్తుంటారు. కానీ ఎక్కడ స్త్రీల మధ్య అభ్యంతర మందిరంలో ఉన్న బృహన్నల మాత్రం ఎప్పుడూ వీరిని కలిసినట్లు నిజమైన మహాభారతంలో లేదు. కీచక వధ తరువాత మరుసటి రోజు బృహన్నలతో నర్తనశాలలో స్త్రీ అయిన సైరంధ్రి తనకు సభలో జరిగిన పరాభవం, భీముడు కీచకుని చంపిన వృత్తాంతం అంతా సవిస్తరంగా చెప్పినప్పుడు అయ్యో తనకి ఏమీ తెలియదని, పేడి రూపం రహస్యంగా స్త్రీల మధ్య ఉన్నందున నేను నీకు ఏ న్యాయం సహాయం చేయలేకపోయినానని ఎంతో వ్యధ చెందుతాడు. మహాభారతంలో ఉన్నది ఉన్నట్లుగా భీమ సైరంధ్రి మధ్య ఇవ్వాని వాకిటి పద్యం చిత్రీకరించి కీచక వధకు ఉపాయం భీముడే నిర్ణయించినట్లు చిత్రీకరించి ఉంటే భీముని పాత్రకు అతని బలపరాక్రమాలకు ఎంతో న్యాయం జరిగి ఉండేది. కానీ మా అందాల చందమామ NTR గారి నటన హావభావాలతో ఆ పద్యం వంటగదిలో ప్రేక్షకుల్ని ఎంతో ఆనందింపచేసింది. కానీ పాత్రల ఔచిత్యం అప్పట్లో NTR ఆత్మీయ అభిమానిగా కొంత బాధపడినా ఇందులో NTR గారి తప్పు ఇసుమంత కూడా లేదు. కేవలం నిర్మాత దర్శకులు ఆ నిర్ణయం అని సరిపెట్టుకున్నాను. శ్రోతలకు మరి ఒక చక్కని అర్జున పాత్రలో విశేషం వ్యాసభారతంలో ఉన్నది ఉన్నట్లు మనవి చేస్తున్నందుకు మన్నించ ప్రార్థన. తన కుమార్తె ఉత్తర పేడి రూపంలో ఉన్న అర్జునుని దగ్గర ఒక్క సంవత్సరం నాట్యం నేర్చుకున్నందువలన ఎక్కడ తన కుమార్తెకు అపవాదు వస్తుందో అని భయపడి విరాట మహారాజు అర్జునుడిని ఉత్తరను వివాహం చేసుకోమని ప్రాధేయపడతాడు. కానీ అర్జునుడు, నేను ఒక్క సంవత్సరం గురువుగా నాకు శిష్యురాలిగా ఉత్తరకు నాట్యం నేర్పినాను, నేను వివాహం చేసుకోను, పైగా గురువు తండ్రితో సమానం కనుక నేను ఉత్తరను కోడలిగా స్వీకరించి కురువంశ కీర్తి ప్రతిష్టలు పెంచుతాను అని ఉత్తరాభిమన్యుని వివాహం చేస్తాడు. కానీ దర్శకులు అలా కాకుండా కేవలం 2-3 యుగల గీతాల కోసం ఎంతమాత్రం విరాట నగరంలో ప్రవేశించని అభిమన్యుని పాత్రకు 2 పాటల కోసం విరాట పర్వంలోని స్క్రీన్ ప్లే సృష్టి జరిగింది. కానీ వ్యాస కవిత్రయ భారతం ఉన్నది ఉన్నట్లుగా 75% కమలాకర కామేశ్వరరావు గారు పాండవవనవాసం, నర్తనశాల సినిమాలు తీసి NTR గారికి, ఎస్విఆర్ సావిత్రి గారులకు ఎనలేని కీర్తి సంపాదించిపెట్టిన ఘనత అశేష ఆంధ్ర కళాభిమానులు ఎన్నటికీ మరువరాదని NTR ఆత్మీయ అభిమానిగా మీ pagadala janardhan, tirupati. జై NTR.